ఈ నియోజకవర్గంలో మొట్టమొదటి మనందరి అదృష్టం, దొరబాబు గారు చెప్పినట్టు 175 నియోజకవర్గాల్లో నంబర్ 1 నియోజకవర్గాన్ని చేయటానికి మనకందరికీ తగిన అదృష్టం ఈ నియోజకవర్గ MLA and deputy CM, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు. ఈ తెచ్చిన అన్నింటికి కూడా అంటే ఈరోజు నేను వచ్చి సముద్రంలోకి వెళ్ళి బోట్ ఓనర్స్ అందరూ ఉండగా కూడా ఫస్ట్ స్టెప్ అంటే ఒక రావటం, సముద్రంలోకి వెళ్ళటం, అవి తెలుసుకు రమ్మని చెప్పింది కూడా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మత్స్యకారులకి నిజంగా ఏ సమస్య ఉన్నా సరే తెలుసుకోమంటాం. తెలుసుకున్న తర్వాత దానికి పరిష్కారానికి ఎలా చేయాలని చెప్పి 100% దాన్ని సాధించగలిగే వ్యక్తి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మీ సమస్యలన్నీ తెలుసుకున్నాను. అంటే వేవ్స్ గట్టిగా వచ్చేటప్పుడు బోట్లు వెళ్ళి పక్కనున్న రాళ్లకు తగలటం, దానివల్ల బోట్లు పగిలిపోవటం, 26 బోట్లు ఇప్పటి వరకు పగిలిపోయినాయి అంట. అలాగే ఆ వచ్చే దగ్గర క్యానల్ దగ్గర మీరంతా డబ్బులు వేసుకుని 15 లక్షల రూపాయలతో ఒక శాండ్తో కట్టానంట. దాన్ని పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు చెప్పిన మేరకు పంచాయతీ తీర్మానం చేయించండి. పంచాయతీ తీర్మానం చేయించగానే దాన్ని గ్రావెల్ రోడ్ ఇమీడియట్లీ స్టార్ట్ చేయించేద్దాం. అది ఎవరు చేస్తారనేది కూడా మళ్ళీ వాళ్ళే వీళ్ళని కాకుండా మీరందరూ కూర్చుని ఎవరు చేస్తారో, ఎవరు చేస్తే బాగుంటుందో వాళ్ళ పేరే రెఫర్ చేయండి, వాళ్ళ చేతే చేయిద్దాం. అది డి గారు ఆ ఎస్టిమేట్ని రెడీ చేసిన తర్వాత ఈరోజు పంచాయతీ తీర్మానం చేస్తారు. సార్ చెప్పారు ఆల్రెడీ. కొంచెం అది ఇమీడియట్లీ బోట్లకి ఇబ్బంది లేకుండా ఈరోజే వాళ్ళు పంచాయతీ తీర్మానం ఇచ్చిన రాగానే శాంక్షన్ చేయించుకుని వర్క్ స్టార్ట్ చేయించండి. వీళ్ళు చెప్పిన వాళ్ళతోనే స్టార్ట్ చేయించండి వర్క్ కూడా. అలాగే ఈ స్కీమ్స్ని ఫిషరీస్ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ ఎందుకు రమ్మన్నాను అంటే, ప్రధాన్ మంత్రి మత్స్య సంపద యోజన కింద కొన్ని వేల కోట్లని ఓన్లీ మత్స్యకారుల అభివృద్ధి కోసం శాంక్షన్ చేయబడిన స్కీమ్ ఇది. ఇందులో ఇందాక చాలా స్కీమ్స్ చెప్పారు. 5 లక్షల బోట్ దగ్గర నుంచి 1,20,00,000 బోట్ వరకు సబ్సిడీ 40% వస్తున్నా సరే బ్యాంక్ లోన్ కూడా మీరు తీసుకోవచ్చు. మిగతా సబ్సిడీ అమౌంట్ కాకుండా మిగతా అమౌంట్కి బ్యాంక్ని సంప్రదించి లోన్ తీసుకోవచ్చు. అలాగే ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారం 20,000 రూపాయలు మీ అందరికీ వేశారు లేదా?
రాలేనోళ్ళు అంటే 100లో ఇద్దరికే ముగ్గురికో వచ్చి ఉండదు. ఆ లిస్టు కూడా తెప్పించుకుని మన పవన్ కళ్యాణ్ గారు ఈ నియోజకవర్గంలో ఎవరికి రాలేదని చూశారు. ఆ రెక్టిఫికేషన్ చేసి, అంటే దేనివల్ల రాలేదు అనే రీజన్ ఏదైనా ఉంది అంటే ఆ కారు ఉందనో లేకపోతే రీజన్స్ ఏమేంటండి అలాంటివి ఉన్నట్లుకో లేకుండా ఎవరైనా ఇబ్బంది పడితే మాత్రం ఇమీడియట్లీ మీరు ఫిషరీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళొచ్చు, లేకపోతే మన ఆఫీస్ దగ్గరికి రావచ్చు. చెప్పంగానే అవి కూడా సాల్వ్ అవుద్ది. ఈ స్కీమ్స్ అన్నింటినీ కూడా వినియోగించుకోవడానికి మీరు ఫిషరీస్ డిపార్ట్మెంట్కి ఎప్పుడైనా వెళ్ళొచ్చు. సహకరించకపోతే MP ఆఫీస్ దగ్గర రావచ్చు. MP ఆఫీస్ నేను నీ జీతం ఇచ్చి ఒక మనిషిని పెట్టాను, అంటే ఇద్దరిని పెట్టాను. ఇలాగ వచ్చిన స్కీమ్స్ని ఎక్స్ప్లెయిన్ చేసి మీకు హెల్ప్ చేస్తూ, అంటే ప్రాసెస్ అని చెప్పేసి వదిలేయటం కాదు, ఇది తెచ్చుకుని ఇక్కడికి వెళ్ళి ఇలా చేయండి, ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలితే వాళ్ళే డౌన్లోడ్ చేసి హెల్ప్ చేసి మీకు డిపార్ట్మెంట్కి మధ్యలో ఒక బ్రిడ్జ్ లాగా నేను మనుషులు పెట్టాను. మీరు ఆఫీస్కి వచ్చి ఎవరికి, ఇది నా సొంత ఖర్చుతో పెట్టి, ఎవరికి ఏ స్కీమ్ ఎలిజిబిలిటీ ఉంది, ఇది నాకు వస్తుందా రాదా, రావాలంటే ఏం కావాలని తెచ్చుకోవటం, చెప్పటం, ఇవన్నీ కూడా ఇలాంటి ఏర్పాటును చేయమంటున్నది కూడా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. సో ఆయన ఇచ్చిన దిశానిర్దేశం మేరకు మీ సమస్యలు తెలుసుకోవటం అండ్ దానికి పరిష్కారానికి ఏ MP అయినా వచ్చారు ఇప్పటివరకు సముద్రం లోపలికి? మరి మీకోసమే కదా వచ్చింది, సార్ చెప్పడం వల్లే కదా వచ్చింది. అంటే మనసు ఉండాలి ఫస్ట్. నా ఫస్ట్ MP లాడ్జ్తో కూడా తునిలో మత్స్యకారులకి కమ్యూనిటీ హాల్ శాంక్షన్ చేయించి, అలాగే ఇక్కడ కోనపాపేటలో coastal climate resilient village scheme ఉంది కదండి, ఆ రెసిలియంట్ స్కీమ్ త్వరలోనే మన ఉప ముఖ్యమంత్రి గారు అది జిల్లాకి ఒకటి సెలెక్ట్ చేయమంటే మన ఉప్పాడ కొత్తపల్లి మండలంలో సెలెక్ట్ చేశారు, జిల్లా అంతటికీ కలిపి. అంటే ఇండియా వైడ్ 100 విలేజ్లే సెలెక్ట్ చేయమన్నారు, 100 విలేజెసే కదా. ఇండియాలో 100 విలేజెస్ ఫిషర్మ్యాన్ విలేజెస్ సెలెక్ట్ చేయమంటే అందులో ఒక విలేజ్ మనకి దక్కింది. సో దాంట్లో ఉన్న స్కీమ్స్ అన్నీ కూడా మీరు వాడుకోవచ్చు. అందుకనే ఫిషరీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకించి ఇక్కడికి పిలిపించాను, ఆ స్కీమ్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయించాను. మీరు కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి, లేకపోతే ఒక పాంప్లెట్లో పెట్టి దాన్ని ప్రింట్ చేసి కొంచెం అందరికీ అన్ని స్కీమ్స్ తెలిసేలాగా మీరు దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయించండి. ఇంకా ఏమన్నా స్కీమ్స్ తెలియకపోతే ఆఫీస్కి రండి, అక్కడ ఉన్న పర్సన్స్ దీంట్లో ఎక్స్పర్టీస్ వాళ్ళు కూడా మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే మీరు ఎప్పుడు పిలిచినా సరే నేను సముద్రం ఇంకా ఇక్కడికే తీసుకెళ్ళాను, మధ్యలోకి తీసుకెళ్ళినా వస్తాను నేను.
సో డెఫినెట్లీ ఇది ఏంటంటే పార్టీలకు అతీతంగా మత్స్యకారులు అందరూ బాగుండా ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయ్యారు. బోట్స్మెన్స్ లేకపోతే మత్స్యకారులు పార్టీలకు అతీతంగా పవన్ కళ్యాణ్ గారు ఏది ఎవరికైనా సరే పార్టీలకు అతీతంగా మత్స్యకారుడు అంటే ఆయనకి వెళ్ళవలసింది వెళ్ళవలసిందే, ఆయనకి చేరవలసింది చేరవలసిందే అని చెప్పి ఈరోజు కూడా మీరందరూ కూడా ఒక మంచి అభిప్రాయంతో మత్స్యకారులు అందరూ బాగుండాలనే వాళ్ళు ఇక్కడ గ్యాదర్ అయ్యారు. రానోళ్ళు పర్లేదు, అది వదిలేసేయండి. మామూలుగా అంటే మీలో ఎవరైనా బోట్స్ ఓనర్స్ ఉండి కూడా రాలేదు అంటే ఇది అందరి కోసమే కదా మీరు అందరూ గ్యాదర్ అయింది. ఇప్పుడు నేను పొద్దున్న నుంచి ఇక్కడికి వచ్చిందన్న మీ అందరి కోసమే, దొరబాబు గారు వచ్చిందన్న మీ అందరి కోసమే కదా ఇక్కడికి. సముద్రంలోకి ఆయన పాప కాలు బాగపోయినాక సముద్రంలోకి ఆయన కూడా వచ్చారు, తెలుసుకున్నారు. మన వెంకటేశ్వర్లు ఉన్నారు, ఆయన కూడా నిన్న సార్ని నిజంగా ఆయన కూడా చెప్పింది ఏంటంటే సార్ లాంటి ఒక లీడర్ని ఇప్పటి వరకు చూడలేదని ఆయన స్వయాన ఆయనే చెప్పారు. నిన్న అందరూ కలిసి భోజనం చేసాం మేము. ఆయన కూడా మీకోసం నిన్న వచ్చి సమస్యలన్నీ కూడా చెప్పారు. విజయ్ కుమార్ గారు, జాన్ గారు, మణికంఠ గారు, అలాగే సూరాడ్ గారు, మొత్తం అందరూ చాలామంది వచ్చి ఇది చెప్పడం, అలాగే సార్ కూడా వెళ్ళి తెలుసుకోమంటాం, ఇవన్నీ తెలుసుకున్నాం. అలాగే ఒక కమిటీ వేస్తున్నారు. కమిటీ వేసిన తర్వాత దీన్ని ఎలా చేస్తే బాగుంటుందనే ప్రాసెస్ ఉంటుంది కదా, ఎప్పటి నుంచో ఉంది. ఆ ప్రాసెస్ని బ్రేక్ చేయటంలో పవన్ కళ్యాణ్ గారి కన్నా మించిన అతను ఎవరు లేరు. ఎంతమంది మారారు, ఎన్ని ప్రభుత్వాలు మారారు, ఉప్పాడ కాపాడటానికి ఏమైనా ఒక్క స్టెప్ ముందుకెళ్ళిందా? కేవలం ఇది నేను తెచ్చేయటం కాదు, సార్ వచ్చి డైరెక్ట్గా ఢిల్లీకి వచ్చినప్పుడు ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆయన నియోజకవర్గం కోసం, ఇక్కడున్న మత్స్యకారుల కోసం, ఇక్కడున్న కోస్తా ప్రాంతంలో ఇక్కడ కోతకూరే అందరి కోసం ఢిల్లీకి వచ్చి మాట్లాడి తీసుకెళ్ళి నన్ను ఫాలో అప్ చేయమన్నారు. చెప్పిన పనిని ఫాలో అప్ చేస్తున్నాను నేను దాన్ని ఫాలో అప్ చేస్తున్నాను అంతే. ఆయనే మొత్తం అంతా ఇక్కడికి వచ్చి వీళ్ళకి కోతకు గురవ్వకుండా ఉండేదని ఆ స్టేజ్ ఏ స్టేజ్లో ఉందని కూడా చెప్తున్నాను. దీన్ని ఉత్తినే మాకు గోడ కట్టేయండి గోడ కట్టేయండి అంటే ఎక్కడ సెంటర్లో ఎవరో కట్టరు. అలాగా ఉత్తినే గోడ కట్టేయండి అని ప్రతి MP అడిగిన వాళ్ళు ఉంటారు కదా, 25 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి ఎవరైనా కట్టేశారా? అలా కట్టరు. సార్ కూడా ఒక డిపార్ట్మెంట్ని కోస్టల్ సెంటర్ ఫర్ కోస్టల్ చెన్నైలో ఉంటుంది కదండి, అక్కడి నుంచి టీంని తీసుకొచ్చి దీన్ని మొత్తం అందరినీ కూడా రీసెర్చ్ చేసి ఎస్టిమేట్ వేయించి ఆ ఎస్టిమేట్ ప్రకారం నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీకి పట్టుకెళ్ళి ఇచ్చి, దీన్ని నేను కూడా పార్లమెంట్లో కూడా మాట్లాడి సబ్మిట్ చేసి, సార్ దాన్ని ఫాలో అప్ చేసిన తర్వాత దాని హెడ్ని వెళ్ళి కలిసేవా, వెళ్ళి కలిసేవా అని చెప్పి 2 సార్లు వెళ్ళి కలిసాను. తర్వాత ప్రత్యేకించి నన్ను ఇంకోసారి నువ్వు వెళ్ళి ఢిల్లీలో లేనప్పుడు, ఇక్కడ ఉన్నప్పుడు ఒకసారి మళ్ళీ వెళ్ళి ప్రత్యేకంగా ఢిల్లీకి వెళ్ళి కలిసి మాట్లాడి ఏమైందని చెప్పి కనుక్కుని దాన్ని అంతా ఒక స్టేజ్కి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు మన కలెక్టర్స్ వాళ్ళందరూ, మన కలెక్టర్ గారితో మొన్న జరగవలసింది జరగలేదు, వాళ్ళు కూడా ఇక్కడి నుంచి డిపార్ట్మెంట్ అంతా వెళ్ళి ఢిల్లీకి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రజెంటేషన్ ఒకటి చేస్తున్నాం. అందులో కూడా మనం అందరం ఫాలో అప్ చేసుకుని 100% అది సాధించుకుని త్వరలో కట్టేలాగా అది స్టార్ట్ చేసి ఏది ఒక భూమి కూడా కోతకు గురవ్వకుండా ఇంకా ఏమైనా అడిషనల్గా యాడ్ చేయవలసినవి ఉన్నా కూడా అందులో యాడ్ చేయించే విధానంలో కూడా అందరం ప్రయత్నిద్దాం. ఫస్ట్ మనం ఆ కోతకు గురవుతుంది ఎన్నో సంవత్సరాల నుంచి మనం అంతా ఎదురు చూస్తుంది, మనకి సాధించగలిగాం, అది త్వరలో రాబోతుంది అంటే దానికి కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే కారణం. అలాగే ఈ స్కీమ్స్ అన్నింటిని కూడా మీరు అందరూ వినియోగించుకుని, యూత్ ఎంతోమంది యూత్ ఉన్నారు, వాళ్ళకి బోట్స్ ఉండవు. 5 lakhsలో ఎవరు అప్లై చేసినా సరే మ్యాక్సిమం వాళ్ళకి ఆనర్ చేసి వాళ్ళకి బోట్స్ ఇప్పించేలాగా చూడాల్సిందిగా డిఎఫ్ఓ గారిని కోరుకుంటూ, మిగతా ఏ అవసరాలు ఉన్నా సరే కంపల్సరీ ఆఫీస్ని సంప్రదించండి, నేను కూడా హెల్ప్ చేస్తాను. అలాగే మీ అందరికీ ఎప్పుడు అండగా ఉంటాను. నేను కూడా పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఈ నియోజకవర్గం అభివృద్ధికి పనిచేస్తాను. ఎంత చక్కటి ఇనిషియేటివ్ని తీసుకుని విజయ్ గారు కానివ్వండి, లేకపోతే ఇందాక చెప్పిన వాళ్ళు మొత్తం అందరూ కానివ్వండి, వెంకటేశ్వర్లు గారు కూడా ఈ ఇనిషియేటివ్ తీసుకుని ఇలా గ్యాదరింగ్ చేసి నన్ను రమ్మంటాం, నిన్ను రావటం, తెలుసుకోవటం, సార్ పవన్ కళ్యాణ్ గారు చెప్పటం అంతా కూడా మన అభివృద్ధికి ఇంకొక మెట్టు. సో డెఫినెట్లీ మీ అందరి కోసం పనిచేస్తానని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.